Guntur kaaram bookings జనవరి ట్వెల్త్న చాలా హ్యూజ్గా ఉన్నాయి. హైదరాబాద్ వ్యాప్తంగా అన్ని కూడా హౌస్ఫుల్ సోల్డ్ అవుట్ షోస్ అయిపోయాయి. అయితే డే వన్ నెంబర్స్ చాలా హ్యూజ్ నెంబర్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అట్ the same time నిన్న హనుమాన్ మూవీ కూడా బ్లాక్ బస్టర్ టాక్ రావడంతో ఆ మూవీ కూడా థియేటర్ ఆక్యుపెన్సీ పెరిగే అవకాశం ఉంది. సో ఓవరాల్గా ప్రజెంట్ మనం శ్రీరాములు థియేటర్ దగ్గర ఉన్నాము. ఇక్కడ గుంటూరు కారం మూవీకి మంచి రెస్పాన్స్ వస్తుంది. ఫ్యాన్స్ అందరూ కూడా ఈ మూవీలో mahesh babu ఫుల్ సాటిస్ఫై చేశారు మమ్మల్ని. అండ్ చాలా కాలం తర్వాత మహేష్ బాబుని ఏ రకంగా చూడాలనుకుంటున్నామో ఆ రకంగా మహేష్ బాబుని trivikram చూపించారని చెప్పి ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. అయితే first half second half completely ఎంటర్టైనింగ్గా సాగింది. అండ్ సెకండ్ హాఫ్లో మదర్ సెంటిమెంట్, ప్రీ క్లైమాక్స్లో పతాక సన్నివేశాల్లో వచ్చే మదర్ సెంటిమెంట్ ముఖ్యంగా మహిళా ప్రేక్షకుల్ని at the same time family ఆడియన్స్ని ఆకట్టుకునే అంశాలతో trivikram ఈ సినిమాని తెరకెక్కించినట్టు ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. అండ్ ఫస్ట్ హాఫ్లో complete Mahesh Babu one man show నడుస్తుంది. mahesh babu వన్ మ్యాన్ షోతోనే Mahesh Babu screen presence, dialogue delivery, స్లాంగ్తోనే complete సినిమానంతా కూడా mahesh babu తన భుజస్కంధాలపై మోసి ఈ మూవీని లాస్ట్ వరకు తనే వన్ మ్యాన్ షోగా నిలబెట్టాడని చెప్పి ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. సో ఓవరాల్గా mahesh babu వీరాభిమానులకి అభిమానులకి గుంటూరు కారం మూవీ కంప్లీట్గా ఫుల్ మీల్స్ అని చెప్పుకోవాలి. అయితే trivikram రైటింగ్లో కాస్త పవర్ తగ్గిందని చెప్పి కొంతమంది ఫీల్ అవుతున్నారు. కానీ ఓవరాల్గా mahesh babu guntur kaaram movie completely ఫ్యాన్స్ని ఆకట్టుకుంటుందని పేర్కొనాలి. అండ్ ఓవరాల్గా చాలామంది క్రిటిక్స్ కావచ్చు, వేరే పోర్టల్స్ కావచ్చు, అన్నీ కూడా గుంటూరు కారం మూవీకి బ్లాక్ బస్టర్ రిపోర్ట్స్ ఇస్తున్నాయి. అయితే హనుమాన్ మూవీ, గుంటూరు కారం మూవీ ఈ రెండు కూడా బ్లాక్ బస్టర్ టాక్ రావడంతో రేపు సైంధవ్ మూవీ రిలీజ్ అవుతుంది. దాని తర్వాత నాసామిరంగా సినిమా రిలీజ్ అవుతుంది. సో ఈ రెండు రిలీజ్ అవుతున్నాయి కాబట్టి గుంటూరు కారం మూవీ కాస్త థియేటర్స్ తగ్గినా కానీ మహిళా ప్రేక్షకులు trivikram మూవీస్ని, mahesh babu మూవీస్ని ఆదరిస్తారు కాబట్టి గుంటూరు కారం మూవీకి మంచి లాంగ్ రన్ అండ్ కలెక్షన్స్ నైజాంలో వసూలయ్యే అవకాశం ఉంటుంది. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో కార్తీక్ కోట, ఫిల్మీబీట్ తెలుగు, హైదరాబాద్.